హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు సాంబారు ఒక 100 మందికి పైనే సాంబార్ పెట్టుకోవడం ఎలాగో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కూరగాయలన్నీ మా అన్నయ్య ఇలా కోసేసినవన్నిటిని కలుపుతున్నాడు. లాస్ట్లో వంకాయలు వేస్తున్నాయి, ఎందుకంటే గారెక్కిపోతాయి కదండి, అవి కొంచెం ఉప్పులో వేసి ఉంచాము. ఇలా అన్ని కూరగాయలు వేసి ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో రుచికి సరిపడా కారం వేస్తున్నాడు. ఆ కారం మనకి టేస్ట్కి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. అలానే పసుపు, కొంచెం పసుపు వేస్తున్నాడు. మా అన్నయ్య పెట్టిన సాంబార్ తింటే ఫ్రెండ్స్ నిజంగా ఇంకా రైస్ వేసుకోవాలనిపిస్తుంది. నేను అన్నానేని కాదు కానీ ట్రై చేయండి. మెంతు పౌడర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాడు. అన్నీ ఏంటో తెలియదు, ఆ చేతులతో వేస్తుందంటే ఆ రుచే వేరుగా ఉంటుందండి. సాల్ట్ వేస్తున్నాడు, మన రుచికి సరిపడా సాల్ట్ వేయండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాడు. వేసి ఇవన్నీ కూడా మిక్స్ కలిపేస్తాడనమాట. బాగా దానికి ముక్కలకి ఆయిలు, సాల్టు, కారం మొత్తం అంతా పట్టేలాగా శుభ్రం కలుపుతాడనమాట. నిజంగా మనం మన చేతులతో చేసుకునే వంట చాలా టేస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళ గృహప్రవేశం అన్నమాట. అయితే వర్షం వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియలేదు. బయట కాకుండా ఆ లోపల పెరట్లో అవన్నీ ఖాళీ చేసి వండేస్తున్నాము. దీనిలో కొంచెం వాటర్ వేసి బాగా మగ్గించేసిన తర్వాత పప్పు కుక్కర్లో వేసేసుకుని కలగ తీసేసేసి అందులో వేసేసేయాలి. తర్వాత దీంట్లోకి సరిపడినంత మనం చింతపండు పులుసు పిసికేసేసి బాగా వడకెట్టేసేసి వేయాలి. బాగా కలుపుతున్నాడు, బాగా కలపాలి. ఇందులోనే అప్పుడు మనం చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాము. మనకి ఎంతవరకు సాంబార్ కావాలనుకుంటే అంతా వేసుకోవాలి. రుచికి కరెక్ట్గా సరిపోయేలాగా చింతపండు వేసుకోవాలి. బాగా కలగబెట్టి దాంట్లో ఇంకేమన్నా మనకు సాల్ట్ కానీ కారం కానీ ఏమన్నా తక్కువ వస్తే ఒక్కసారి చూసుకుని కావాలనుకుంటే వేసుకోవచ్చు. అప్పుడు దీన్ని బాగా మరిగిన తర్వాత దీంట్లో మనం సాంబార్ పౌడర్ లాస్ట్లో వేసేసేసి దీనిలోకే సరిపడగా కొంచెం బెల్లం వేయాలి. బెల్లం టేస్ట్కి సరిపడినంత వేయండి, మరి ఎక్కువైనా తీయగా ఉంటుంది, అలా వేయొద్దు. ఇందులో మిస్ అయింది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేస్తాం కదా కర్రీస్లో, అది కూడా కొంచెం వేస్తాడనమాట, చాలా బాగుంటుంది. ఫైనల్గా సాంబార్ దినుసులన్నీ వేసి తాలింపు వేసేయడమే. లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడం. ఇంతేనండి, చాలా సింపుల్గా సాంబార్ చాలా బాగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఎంతమంది అయితే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, please subscribe my channel, support me.